ఈరోజు ఫైవ్ టీవీ ఛానల్లో మాట్లాడడం జరుగుతుంది. మరి నా పేరు వేములవాడ మదన్ మోహన్ ఆచార్య, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తున్నా. మేము ప్రతి సంవత్సరము దాదాపు నలభై ఐదు సంవత్సరాల నుండి విశ్వకర్మ యజ్ఞము హైదరాబాదులో బ్రహ్మాండంగా జరుపుకుంటాము. మరి చార్కమాన్ నుండి మా స్వర్ణకారులందరూ అక్కడ స్వర్ణకార వృత్తి చేసుకుంటారు. చార్కమాన్ అని అక్కడ భవనం ఉంది మాకు. అక్కడ నుండి ఊరేగింపుగా ఎగ్జిబిషన్ గ్రౌండ్లోకి వచ్చి మరి ఆ యొక్క విశ్వకర్మ యజ్ఞాన్ని తిలకించి మరి వేలాది మంది తరలి వచ్చేది. గత మూడు సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు ఐదు ఎకరాల స్థలం ఇచ్చింది. ఆ స్థలంలో గత మూడు సంవత్సరాల నుండి అక్కడే ఈ విశ్వకర్మ యజ్ఞాన్ని జరుపుకుంటున్నాం మేము. మరి ఆ స్థలానికి చైర్మన్గా పనిచేస్తున్నటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ లాలకోట వెంకటాచారి గారు చైర్మన్గా పనిచేస్తుండ్రు. మరి ఆయన అక్కడ ఏ లోటు లేకుండా పర్యవేక్షిస్తుంటాడో మరి మేమందరం కూడా భాగస్వాములమై ఆ యొక్క యజ్ఞ మహోత్సవాన్ని మరి బ్రహ్మాండంగా జరుపుకుంటాం మేము. మరి మా విశ్వకర్మలే కాక మిగతా అన్ని కుల మతాల వాళ్ళు కూడా విశ్వకర్మ భగవానుడు అంటే మరి సృష్టికర్త, పంచభూతాలను సృష్టించింది ఆయన్నే కాబట్టి కుల మత భేదం లేకుండా అందరూ కూడా ఇందులో పాల్గొంటారు. దాదాపు పదిహేను నుండి ఇరవై వేల మంది ఈ యొక్క పూజా కార్యక్రమంలో యజ్ఞ మహోత్సవంలో పాల్గొంటారు. మరి అందరికీ ఏ లోటు లేకుండా మరి భోజన వసతులే కానివ్వండి, పూజా కార్యక్రమాలే కానివ్వండి, మరి అన్ని విధాల మరి ఈ యొక్క యజ్ఞ కమిటీ చూసుకుంటుంది.